జీవి జీవితమే ఈ ఇంధన పొదుపు వేసుకుంటున్న పొదుపు వారోత్సవాలను సిఎఫ్ఎల్ వద్దు, ఎల్
వరకు ఎనర్జీ కన్సర్వేషన్ వీక్గా సెలబ్రేట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఎనర్జీ కన్సర్వేషన్ పైన ప్రజలకు ఒక అవగాహన కల్పించడానికి ఆ, పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా ప్లెజ్ తీసుకోవడం, అదేవిధంగా స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్కి debates, discussions and then speech competitions, essay competitions అవి అన్నీ కూడా ఈ ఎనర్జీ కన్సర్వేషన్స్ పైన ఆ, పెడుతున్నాము. ఎందుకంటే మనకున్న ఎనర్జీ ఎనర్జీ మనకు అన్ని డెవలప్మెంట్కి ఎనర్జీ అనేది కావాలి. బట్ మనకున్న energy it is not finite resource, it's it's a finite resource. So మనం ఎక్కువ వాడితే డిప్లీషన్ అవుతుంది. సో దానికి ఎన్ ఎలా మనము తక్కువ ఎనర్జీ విత్ మోర్ ఎఫిషియన్సీ వాడాలి అనేది ప్రజల అందరి కోసం వా- వారందరి మధ్యలో ఒక అవగాహన కల్పించడానికి ఆ, ఇటువంటి కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాము. ప్రజల అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, డిపార్ట్మెంట్ నుంచి ఏదే ఏ ఏ టెక్నిక్స్ మీకు చెప్తున్నారో వాటి అన్నింటినీ కూడా మీరు పాటించి ఎనర్జీ కన్సర్వేషన్ చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలులో భాగంగా ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై దాకా పొదుపు వారోత్సవాలు పాటిస్తున్నాం. దానిలో భాగంగా విద్యుత్ వినియోగదారులందరూ విద్యుత్ పొదుపుపై అవగాహన కలిగి విద్యుత్తును పొదుపు చేయాల్సిన అవసరం ఉందని దాని మీద కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. కాబట్టి అటువంటి విద్యుత్తుని విలువైందిగా భావిస్తూ మనం పొదుపుగా వాడుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో అవసరం లేనప్పుడు ఫ్యాన్లు, లైట్లు ఆపి పొదుపు పాటించాలి. పెద్ద పెద్ద కమర్షియల్, ఇండస్ట్రియల్ విద్యుత్ వినియోగదారులు ఎనర్జీ ఆడిటింగ్ ద్వారా విద్యుత్తుని పొదుపు చేయొచ్చు. విద్యుత్ చౌర్యం చేయకుండా విద్యుత్తుని ఆదా చేయాలి. విద్యుత్ చాలా విలువైంది కాబట్టి విద్యుత్ చౌర్యం చట్టరీత్యా కూడా నేరం. అలాగే ఐఎస్ఐ, బిఐఎస్ స్టాండర్డ్స్ ఉన్న ఎక్విప్మెంట్లు అన్నీ మనం స్టార్ రేటెడ్ ఎక్విప్మెంట్ వాడి మరి క్వాలిటీ ఎక్విప్మెంట్ వాడినప్పుడు విద్యుత్ ఆదా అవుతుంది. మనం ఒక యూనిట్ ఇక్కడ విద్యుత్తుని పొదుపు చేస్తే మరి ఒకటి పాయింట్ రెండు ఐదు యూనిట్లు జనరేషన్ దగ్గర ఉత్పత్తి చేసినట్లుగా భావించాల్సి ఉంటుంది. మరి ఆ సాంప్రదాయ ఇంధన వనరులు భావి భవిష్యత్తులో భావితరాల వారికి ఉండాలంటే మనం ఇంధన ఇంధనాన్ని పొదుపు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ఈ పొదుపు అనేది తప్పనిసరిగా పాటించి అందరం కూడా విద్యుత్ సంస్థల పురోగతికి, ప్రగతికి కారణభూతులు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.